ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డలో టీడీపీ కమిటీల ప్రమాణ స్వీకారం. ఆళ్లగడ్డ పట్టణంలోని శ్రీరామ ఫంక్షన్ హాల్లో టీడీపీ కన్వీనర్ల మండల స్థాయి, గ్రామ స్థాయి, బూత్ స్థాయి కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, టీడీపీ యువ నాయకుడు Bhuma Vikhyat Reddy మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ కమిటీల ప్రమాణ స్వీకారం జరుగుతుందని, పార్టీ బలోపేతానికి ప్రతి స్థాయిలో నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం ఎమ్మెల్యే అఖిలప్రియ పార్టీ నాయకులతో సమావేశమై భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. దయచేసి వేదిక మీదకి ఆహ్వానించిన వారు తప్ప మిగతా వాళ్ళు చిత్రపటానికి నివాళులు అర్పించే కార్యక్రమం జరుగుతూ ఉంది. మీరందరూ లేచి నిలబడి దయచేసి నివాళులు అర్పించవలసిందిగా మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. మన భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి గారు వారి యొక్క రాజకీయ వారసులుగా మన మధ్య ఉన్నటువంటి జగత్ విఖ్యాత్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే అఖిలప్రియమ్మ గారు నివాళులు అర్పిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో జోహార్ భూమా రెడ్డి గారు, జోహార్ భూమా శోభమ్మ గారు. పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతలతో చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని పార్టీ ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా
Thank you.
పెద్దలకు, ఈ కార్యక్రమంకి విచ్చేసిన భూమా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చాలా వరకు పాయింట్స్ అన్ని కూడా జగత్ విఖ్యాత్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా అందరికీ అర్థమయ్యేటట్టుగా చాలా స్పష్టంగా మనందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇందులో మీకు బాగా అర్థం కావాల్సింది ఏంటంటే, ఈరోజు మనకి పార్టీ పదవులు ఇవ్వడం అనేది నిజంగంటే చాలా మంది ఈ రోజు కష్టపడిన వాళ్ళకి గుర్తింపు, ఇంకా కష్టపడితే ఇటువంటి పదవులు మనకి గుర్తింపు వస్తుందని చాలా మందికి ఒక మోటివేషన్ ఇవ్వడం అనేది కూడా పార్టీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజు ఈ పార్టీ పదవులు ఇచ్చే దాంట్లో కూడా వార్డు మెంబర్లు, గ్రామ కమిటీలు, మండల కమిటీలు ప్రమాణ స్వీకారం చేస్తున్నాం ఈరోజు. మరి ఇందులో చాలా మంది వరకు కూడా ఒకటికి 100 సార్లు మేము కూడా అన్ని చెక్ చేసుకున్నాము, అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదంటే ఎవరైనా బయట పేర్లు ఏమన్నా వచ్చినాయని చెప్పి, ఎందుకంటే కొంతమంది స్టార్టింగ్ లో కొన్ని పేర్లు తప్పుగా పడినాయని చెప్పి కొన్ని సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరొకసారి అన్ని గ్రామ కమిటీలు కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసి ఎటువంటి పొరపాటు కూడా జరగకుండా తప్పకుండా కష్టపడిన వాళ్ళకి మాత్రమే పదవులు ఇచ్చేటట్టుగా మరొకసారి మేము జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. మరి లోకేష్ అన్న గారు పార్టీలో పదవులు ఇచ్చే విషయంలో చాలా స్పష్టంగా, చాలా జాగ్రత్తగా, చాలా స్ట్రిక్ట్ గా కొన్ని అంశాలు మా అందరు కూడా చెప్పడం జరిగింది. గతంలో లాగా కాకుండా మరి ఎప్పటికెప్పుడు మన ఈ కమిటీలలో కూడా ఎక్కువ సమస్యలు అదే పొజిషన్ లో ఉండకుండా వాళ్ళు మళ్ళీ అందులో ఎదగడానికి, పార్టీలో ఎదగడానికి కూడా కార్యకర్తలకు అవకాశం ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు చెప్పడం అనేది కార్యకర్తల మీద ఎంత వాళ్ళకి ఆలోచన ఉంది, ఆ వాళ్ళకి సరైన వ్యక్తులకి గుర్తింపు రావాలని ఎంత ఆలోచన ఉందనేది కూడా ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల. ఎందుకంటే గతంలో చూసినాం, గత 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి కోసం అసలు సిసలైన కార్యకర్తలు నిలబడింది ఎవరు, వెనక నుంచి వెనుకబడి వచ్చింది ఎవరు, పార్టీలో ఉంటూనే పార్టీకి నష్టం చేసిన వాళ్ళు ఎవరనేది పార్టీ గమనించింది, గుర్తించింది. కాబట్టి ఈసారి నుంచి మొత్తం కూడా లోకేష్ అన్న గారు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా అభివృద్ధి విషయంలో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా మన నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో రోడ్లు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. కానీ ఎలక్షన్ దగ్గరకు వచ్చే వాళ్ళకి అది ఇదే ఇది ఇదే, అఖిలమ్మ బాగా చేసింది కానీ ఓటు మాత్రం మేము ఇక్కడ వేయాల్సి వచ్చింది అనే మాట గతంలో మనం విన్నాం. సో మనం రోడ్లు వేసాం కాబట్టి ఆ ఊర్లో ఓట్లన్నీ మనకే, అక్కడ మనం బిల్డింగ్లు కట్టించాం కాబట్టి అక్కడ ఓట్లన్నీ మనమే అని అనుకోకండి. రాజకీయం చేయాల్సిన కాడ రాజకీయం చేయాలా, రోడ్లు వేయాల్సిన కాడ రోడ్లు వేయాలా. ఈ మాట, ఈ పాఠము నేను చాలా గట్టిగా నేర్చుకున్నా గత 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. నేర్చుకున్నామా లేదా? అదే మాట చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఎప్పుడు అవకాశం దొరికినా నేను పదే పదే ఆయనకి చెప్పడం జరుగుతుంది. సార్, మీరు మీ మంచితనంలో అందరూ కూడా మంచివాళ్ళు అనుకుంటే కష్టం సార్. మనం రోడ్లు వేస్తాం కాబట్టి మనకు ఓట్లు పడతామంటే కాదు. అక్కడ గ్రామాలలో ప్రిస్టేజ్లు ఉంటాయి, గ్రామాలలో వర్గాలు ఉంటాయి, గ్రామాలలో పార్టీలు ఉంటాయి. దానికి తగినట్టుగానే వైఎస్ఆర్సీపీ నాయకులు చేసిన అరాచకాల్ని మనం ఎప్పటికప్పుడు అడ్డుకోకపోతే వాళ్ళు మన నెత్తి మీద కూర్చుంటారు. ఓట్లు మనం అడగాల్సి వెళ్ళాలన్నా కూడా ఆ పరిస్థితి గ్రామాలలో డిఫరెంట్ గా ఉంటుందని పదే పదే నేను లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది.
చాలా రోజుల తర్వాత నేను కార్యకర్తల ముందు ఇలా ప్రసంగించడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చాలా మందికి కష్టపడిన వాళ్ళకి ఈరోజు పార్టీలో స్థానం దక్కింది. మరి బూత్ కమిటీలలో కానీ, యూనిట్ కమిటీలో కానీ, మండల్ కమిటీలో కానీ, విలేజ్ కమిటీలో కానీ ఈరోజు మీ అందరికీ చోటు వచ్చింది. గతంలో ఎన్నికల ముందు ఇదే ఫంక్షన్ హాల్లో మనం ఒక మీటింగ్ పెట్టుకొని ఆ రోజు మనం చెప్పాం, ఎన్నికల ముందు ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే ఏ కేసుకి ఏ దానికి వెనకడకుండా ఈరోజు భూమా అఖిలప్రియ గారు వెంట ఆ రోజు నడిచారో వాళ్ళకు ఒక సపరేట్ లైన్ ఉంటుందని చెప్పి ఆ రోజు ఎన్నికల ముందు మనం చెప్పాం. ఈరోజు అదే విధంగా నేను అనుకోవడము, ఈరోజు ఇక్కడ చూసిన అందరినీ చూస్తుంటే అందరు ఇక్కడ కష్టపడిన వాళ్ళే. ఇంకా బహుశా కష్టపడిన వాళ్ళకు కూడా ఇంకా గుర్తింపు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇంకా ఉన్నారేమో. కానీ నా పూర్తి నమ్మకం ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క భూమా కార్యకర్త కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఆ రోజు ప్రాణం పెట్టి పనిచేసినాం మనం, ఆషామాషి కాదు. నా లెక్కలో రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ గెలవడం ఒక ఎత్తు అయితే, ఆళ్లగడ్డలో మనం ఆ రోజు గెలవడం ఒక ఎత్తు. దానికి కారణం మీ అందరికీ తెలిసినట్టుగానే తల్లి తండ్రి లేకుండా గడిచిన 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో ఈరోజు మనం అందరం ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డాం, కేసులు వేయించుకున్నాం. ఈరోజు చాలా మంది అరెస్ట్ అయినారు, ఆస్తులు పోగొట్టుకున్నాము, ఇళ్లలో దూరి ఈరోజు కార్యకర్తలు కొట్టిన రోజులు కూడా ఆ రోజు ఉన్నాయి. మరి మమ్మల్ని చూస్తే ఈరోజు అక్కని అరెస్ట్ చేసినారు, బావని అరెస్ట్ చేసినారు, నా మీద అనేక కేసులు పెట్టినారు. ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళు చేసే అక్రమ పనులు ఈరోజు ఆ రోజు ఎత్తి చూపించినందుకు నా మీద SC ST case.
మన క్రషరు, నా తల్లి శోభా నాగిరెడ్డి, నా తండ్రి భూమా నాగిరెడ్డి గారు డబ్బులు పెట్టిన ఒక క్రషర్ లోకి మా బావ వెళ్తే ఆయన మీద ఆ రోజు 307 అటెంప్ట్ టు మర్డర్. ఇలా విచ్చలు విడిగా చెప్పుకుంటూ పోతే మరి ఎన్నో కేసులు. ఒక ఆడపిల్లని కూడా మామూలుగా మన రాయలసీమలో కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆడోళ్ళ జోలికి పిల్లల జోలికి మనం ఎప్పుడూ పోము. ఎన్నో ఫ్యాక్షన్లు చూసింది ఆళ్లగడ్డ గడ్డ. కానీ ఏ రోజు కూడా ఇంట్లో మహిళల మీద కానీ పిల్లల మీద కానీ మనం ఏ రోజు టార్గెట్ చేసి ముందరికెళ్ళిన దాఖలాలు లేవు. సిగ్గుచేటు పోయిన ప్రభుత్వానికి ఒక మహిళను కూడా చూడకుండా ఎన్ని రకాలుగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టినారో ఆ రోజు మీరందరూ చూస్తున్నారు. కానీ ఇక్కడ ఉండేది భూమా నాగిరెడ్డి రక్తం. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా మీకోసం ఒక అడుగు ముందరికే వేసింది కానీ ఏ రోజు ఒక అడుగు వెనక్కి కూడా వేయలేదు. మరి మేము అంత దుడుకుతో పోతున్నప్పుడు మా కార్యకర్తలు కూడా అంతే బలంగా ఉన్నప్పుడే మేము పై స్థాయిలో రాజకీయాలు చేయగలుగుతాం. ఈరోజు ఇందాక భాస్కర్ చెప్తున్నప్పుడు యువకులం చాలా పెద్ద సక్సెస్ అయింది, రాష్ట్రం మొత్తం మాట్లాడుకున్నారు. నేను ఆ రోజు లోకేష్ అన్నకు ఒకటే చెప్పా, ఈ రోజు యువగళంలో మీకు కనిపించిన జలం అది నా ఒక్కటే కాదన్నా, మా కార్యకర్తల బలం మీకు కనిపించింది తప్ప దాంట్లో మేం చేసిందంటూ ఏం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మాకు మీ పట్ల ఉన్న ప్రేమ అలాంటిది, మీకు మా పైన ఉన్న అభిమానం కూడా అలాంటిదే అని చెప్పి ఆ రోజు నారా లోకేష్ గారికి చాలా స్పష్టంగా అర్థమైంది. మరి దాని తర్వాత వచ్చిన రా కదలి రా సభ అయితే రాష్ట్రం కాదు కదా, దేశం మొత్తం ఆళ్లగడ్డ వైపు తిరిగి చూసింది ఆ రోజు. ఇవన్నీ మనం చేయగలిగినామంటే దీని వెనుకల కష్టపడే మీలాంటి కార్యకర్తలు ఎంతో మంది ఉన్నారు కాబట్టి ఈ రోజు మాకు ఈ స్థానం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.